అల్లూరిజిల్లా చింతపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెందుర్తి శాసనసభ్యులు, జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు ఆవిష్కరించారు. ఆయనకు డిగ్రీ కళాశాల విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. కొద్దిసేపు విద్యార్థులతో కలిసి దింసా నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక మహానుభావుడు తెల్లవారి ఆగడాలను అరికట్టాలని, అణగారిన వర్గాల వారి అణచివేతను ఎదుర్కొని అందరినీ బానిస సంకెళ్ల నుండి విముక్తి చేయాలనే సంకల్పంతో కొండల్లో కోనల్లో ఎంతో శ్రమ కోర్చి వచ్చి పేద వర్గాలకు అండగా నిలిచిన అడవి బిడ్డ ముద్దుబిడ్డ స్వర్గీయ అల్లూరి విగ్రహావిష్కరణ చేయడంతో నా జన్మ సుకృతమైందన్నారు.
చింతపల్లిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణలో నన్ను భాగస్వామ్యం చేసిన ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ అన్ని పార్టీల కేడర్కి కానీ, నాయకులకు కానీ, కాలేజీ యాజమాన్యానికి కానీ, ఈరోజు నాతో పాటు అతిథులుగా వచ్చిన మాజీ మంత్రివర్యులు బాలరాజు గారు, పసుపులేటి బాలరాజు గారు కానీ, ఒంగోలు గంగులయ్య గారికి కానీ, ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మహానుభావుడు ఏదైతే తెల్లవారి ఆగడాలకి అరికట్టాలి, అణగారిన వర్గాల్లో అణిచివేతని ఎదుర్కొనాలి, అందరినీ కూడా బానిస సంఖ్యల నుంచి విముక్తి చేయాలన్న ఒక సంకల్పంతో ఈ కొండల్లో కోనల్లో ఎంతో శ్రమ కోర్చి ఆ పేద వర్గాలకు అండగా నిలిచిన అడవి బిడ్డ, అడవి బిడ్డల ముద్దు బిడ్డ స్వర్గీయ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ప్రతిష్ట అంటే నిజంగా మా జన్మ చరితార్థమైందని నేను భావిస్తా ఉన్నాను. అలాంటి మహానుభావుడి విగ్రహం మా చేతుల మీదుగా ప్రారంభించడం అంటే అది మా పూర్వజన్మ సుకృతం. విగ్రహాలు పెట్టుకోవటమే కాదు, నేను ఇప్పుడే వీరికి సందేశం కూడా ఇవ్వడం జరిగింది. విగ్రహాన్ని గౌరవించుకోవటం అనేది వాళ్ళు చేసిన పనుల్లో ఎంతో కొంత ప్రజాసేవ మనం చేసి ప్రజలను మనల్ని పొందితేనే వాళ్ళు మనం స్ఫూర్తిగా తీసుకున్నట్టు. దయచేసి కాలేజీలో చదువుతున్న పిల్లలు కానీ, ఈ ప్రాంతవాసులు కానీ, ఈ ప్రాంతానికి ఆయన చేసిన సేవల్ని, పోరాడి ప్రాణాలు కోల్పోయిన విధానాన్ని ఎంతో కొంత మనం కూడా మంచి చేస్తే ప్రజల మన్ననలు పొందితే మనకు కూడా, మన బిడ్డలకి వారి బిడ్డలకు కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు అన్న ఒక పాప భీతితో ముందుకెళ్ళాలని చెప్పి మనవి చేస్తూ ఒక మంచి కార్యక్రమం.